హాయ్ అండి, మేము మీ నేచర్ బడ్డీస్. ఈరోజు మేము మచిలీపట్నం పల్లెపాలెం బీచ్లో క్యాంపింగ్ చేయబోతున్నాం. ఈ క్యాంపింగ్లో మేము చేసినటువంటి చిన్న చిన్న తొంటరి పనులు మీకు నచ్చుతాయని భావిస్తున్నాం. ఇక్కడి నుంచి బీచ్కి టూ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. ఈ వాగు దాటి వెళ్ళాలి. ఈ వాగు ఈ టైంలో కాబట్టి ఈ లోతులో ఉంది. అదే ఇంకొంచెం నైట్ అవుతే బాగా వాటర్ వచ్చేస్తాయి. మేమైతే ఒక దీవిలోకి వెళ్తున్నాము. ఇప్పుడు క్యాంప్ వేసుకునే ప్లేస్కి అయితే వచ్చేసాం. అలాగే రమేష్ మాయ, అక్కి ఇద్దరు కలిసి వెళ్ళి పుల్లల్ని సేకరిస్తారు. మేము ఈలోపు వెళ్ళి మీకు బీచ్ని చూపించడానికి ప్రయత్నం చేస్తాము.
ఓకేనా? నేను జాగ్రత్తగా బీచ్ రోడ్డు తగిలి.
క్యాంప్ వేసుకునే ప్లేస్ అయితే ఇదేనండి. వీళ్ళిద్దరూ పుల్లల్ని తీసుకురావడానికి వెళ్ళారు. నేను కూడా వాళ్ళకి సాయం చేస్తున్నాను. మీకు బీచ్ని చూపిస్తాకి వెళ్తున్నాం మేము. బీచ్కి వెళ్ళే దారిలో ఇటువంటి మొక్కలు కనిపిస్తే మనకి ఈ దొంగల్ని సేకరించి నైట్ ఫైర్ క్యాంప్ అయితే వేసుకుంటాం. మనం బీచ్ దగ్గరికి వచ్చేసామండి. అదిగోండి అక్కడ చూడండి ఎర్రపీతలు ఎలా ఉన్నాయో. మా మచిలీపట్నం యొక్క అందాలను చూపిస్తున్నాం మీకు. పీతలను పట్టి చూపిస్తాను రండి మీరు. చాలా బాగుంటాయి ఈ పీతలు ఎర్రయ్యి. అది చూడండి ఎలా వెళ్ళిపోతుందో, మట్టిలో కూరుకుపోతుంది. దీన్ని నేను బయటికి తీసి చూపిస్తాను మీకు. చూడండి మా మచిలీపట్నం బీచ్లో ఎటువంటి ఎర్రపీతలు అయితే ప్రత్యేకంగా ఉంటాయి. దీన్ని లైట్లాగా హెడ్ లైట్ లాగా ఎలా లేపింది చూడండి కళ్ళుని. దీన్ని వదిలేస్తున్నాను, ఎక్కువగా ఇబ్బంది పెట్టదలుచుకోలే నేను. అది ఎలా వెళ్ళిపోయిందో చూడండి. ఇదేనండి మా మచిలీపట్నం బీచ్. చూడండి ఇక్కడి నుంచి మా క్యాంప్ అయితే వన్ కిలోమీటర్లో వేసుకున్నాం. ఎందుకంటే నైట్ అయితే ఇదంతా వాటర్ వచ్చేస్తానికి అవకాశం ఉంది. ఇక్కడ దగ్గరలో క్యాంప్ వేసుకుంటే మా క్యాంప్లోకి వాటర్ వచ్చేసి మేము పడుకోవడానికి అవకాశం లేకుండా పోతుంది. ఇక్కడ ఒక తాడైతే కనిపించింది నాకు. ఆ తాడుని తీసుకుని ఉపయోగపడిద్ది దేనికో దానికి. అది చాలా చిక్కులు పడిపోయింది తాడు. ఇదిగోండి పుల్లలు సేకరించాను కాబట్టి వాటిని కట్టుకోవడానికి తాడు ఉపయోగపడింది నాకు. క్యాంప్ ఫైర్ వేసుకుంటాకి ఆ పుల్లలు తీసుకెళ్తున్నానండి నేను.
క్యాంపింగ్కి కావాల్సినటువంటి పైన షెల్టర్కి మేము చిన్న చిన్న చెట్లను అయితే దాంట్లో నుంచి కర్రలు తీసుకోవడం జరుగుతుంది. నైట్ కావాల్సినటువంటి వాటరు, అట్లాగే కొంచెం మేము వంట చేసుకోవడానికి సామానం కావాలి కాబట్టి తీసుకెళ్తున్నాము. షెల్టర్ అయితే రెడీ అవుతుంది. రమేష్ మావయ్య, అకి, నేను ముగ్గురం కలిసి ఈ క్యాంపునైతే రెడీ చేస్తున్నాము. చూడండి ఎంత చాకచక్యంగా కడుతున్నామో మేము. గాలి మాకు అనుకూలించట్లేదు, కాకపోతే మేము చాలా ప్రయత్నం చేస్తున్నాము. అది చిరిగిపోకుండా అటువంటి ఇటువంటి బీచ్లో ఉన్నటువంటి వస్తువులను అయితే ఉపయోగించుకుంటున్నాం మేము. క్యాంప్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మేము ఇప్పుడు ఫైర్ అయితే వేసుకోవాలి. స్టార్ట్ చేసాం కానీ ఇది వెలగడానికి చాలా టైం పట్టింది.
సముద్రం.
ఇక్కడే
ఈరోజు చికెన్ కర్రీ వండుకోబోతున్నాం.
ఇది బాక్స్ నీ దగ్గర పెట్టాను చెప్పి
రైస్ రెడీ అవుతుంది.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తెచ్చారుగా.
తెచ్చావు.
మా చికెన్ కట్ చేసుకోవడానికి మేము ఒక చెక్క ముక్కనైతే తెచ్చుకున్నాం. అలాగే రమేష్ మామయ్య ఉల్లిపాయలు కట్ చేస్తున్నారు. చూడండి ఎంత నీట్గా ఎంత చక్కగా కట్ చేస్తున్నారో, చాలా బాగా కట్ చేస్తున్నారు. కర్రీ అయితే రెడీ చేసుకుంటున్నాం. ఆయిల్ వేస్తున్నాం ముందుగా.
పైకి పైకి
మా వాళ్ళు పక్కనున్న వాళ్ళు అయితే ఆయిల్ ఇంకా కాగలేదని చెప్తున్నా, నేను ఉల్లిపాయలు వేసేస్తున్నాను ఆకలి వేసేసి.
ఉల్లిపాయ వాసనకే ఆకలి వేసేస్తుంది నాకు. చలి మామూలుగా లేదు బా అసలు. మా అమ్మో ముక్కులు కూడా పట్టేస్తున్నాయి.
గాలి ఇసిరేస్తుంది బాగా పొగ.
సముద్రం సౌండ్ చూడు ఎలా వస్తుంది అసలు, వాగల సౌండ్, సముద్రం వాగల సౌండ్ బాగా వస్తుంది అసలు.
గోరు గోరు మన చెప్పండి.
కారం ప్యాకెట్ కూడా తీనానా నాకు టార్చునా. కూర మొత్తం నాకు ఒక్కడికే సరిపోతుంది, నీకేం పెట్ట. ఇది ఇంటికాడ ప్రిపేర్ చేసి తీసుకొచ్చావండి, ఇక్కడ అవదని.
మసాలా పేస్ట్ మొత్తం అన్నీ కలిపి అన్నీ కలిపి మసాలా పేస్ట్ ఇది మసాలా మొత్తం.
కొత్తిమీర కోసి చేద్దాం, రెడీ చేస్తా. కొత్తిమీర కోసేస్తే దాంట్లో సరిపోద్ది ఇక మొత్తం నీట్గా.
లైట్ పైకి లేపు సాయి, లైట్ పైకి లేపితే కనపడుతుంది కదా.
ఈ చీకట్లో ఎవరు ఎవరు మొహాలు ఎక్కడ తెలుతున్నా.
లైటింగ్ సరిపోయిందో లేదో కూడా అర్థం కావట్లేదు, కానీ వీడియో ఎలా వస్తుందో కూడా అర్థం కావట్లేదు మరి.
ఇంకా కొత్తిమీర వేసి టేస్ట్ చూస్తే సరిపోద్ది, కొద్దిగా ఉడకనిచ్చి సేపు. చూడు సరిపోయిందా? ఇప్పుడు ఉప్పు సాలినట్టు ఉండదు, వాటర్ ఎక్కువ ఉంది కదా.
సరిపోద్ది సరిపోద్ది, ఎగిరిపోద్ది, అది సరిపోద్ది. పొగగా అనుకుంటా సరిగ్గా కనపడతలా కదా.
చెయ్యరా పక్షులు.
ఈ వెన్నెల్లో ఆ చందమామను చూస్తూ ఈ చికెన్ కర్రీ స్మెల్ పీలుస్తుంటే చాలా అమోఘంగా ఉంది. కొత్తిమీర ఉల్లిపాయలు రెడీ అయిపోయినాయి. ఈ కూరలో కలుపుకోవడమే తర్వాయి.
కొత్తిమీర అయితే కలుపుకుందాం ఫ్రెండ్స్.
కూరలో వేసేసుకుందాం.
ఇప్పుడు కూర అయితే
ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఫైర్ అయితే వెంటనే రెడీ చేసేద్దాం. ఆకలేసేస్తుంది నాకు, అన్నం పెట్టేయండి. ఇంకా నిమ్మకాయలు కట్ చేస్తాను నేను.
రైస్
ఆ నిమ్మకాయ ఉల్లిపాయ ఆ చికెన్ కర్రీలో నంచుకుంటూ తింటూ ఉంటే ఒక పక్కన ఫైరు, ఒక పక్కన చికెన్ కర్రీ, ఒక పక్కన చలిగాలి, అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది ఈరోజు క్యాంపింగ్. ఎలా ఉంది మాయా
అడుగు బజీ ఎలా ఉంది టేస్ట్?
కర్రీ? ఎలా ఉంది?
కూర మటుకు ఎర్ర తీసింది, ఎట్లా వేసుకుందా, బాగుంది, అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా.
బాగుందా? చాలా బాగుంది.
ఉప్పు అది సరిపోయిందా?
రైస్ కూడా బాగా ఉడికింది.
ముక్క మెత్తగా ఉందా?
అకి నువ్వేం మాట్లాడట్లా, ఎలా ఉంది?
వండాం కదా, మొక్క చాలా మెత్తగా నీట్గా వచ్చింది.
నిమ్మకాయ పిండుకో బాగుంటుంది.
ఆ నిమ్మకాయ ఆ ఉల్లిపాయ కలుపుకుని రమేష్ మావయ్య బాగా మంచి ఎంజాయ్ చేస్తున్నాడు ఆ ఫైర్ క్యాంప్లో.
అక్కి ఎలా ఉంది అక్కి? కూడా పెట్టి తినేస్తాను నేను కూడా, నాకు నోరు ఊరిపోతుంది ఈ చూస్తుంటే.
నాకైతే మంచి ఆకలి వేసేస్తుంది ఇలా చూస్తుంటే. నాకు కూడా పెట్టేయండి, తినేస్తాను.
ఎనర్జీ చేసింది.
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. మేము ఇంకా ఈ భోజనం అయిపోయిన వెంటనే పడుకోవడానికి వెళ్ళిపోతాం.
ఇంకా సాయి తినాలి, అకి తింటున్నాడు.
Climax fire camp.
Fire అయితే చాలా బాగా వస్తుంది. ఆ చలిగాల్లో ఈ ఫైర్ని చాలా అనుభూతిగా ఉంది మాకు.
ఇప్పుడైతే మనం పడుకుని పోదాం.
తెల్లారి పొద్దున్న సన్సెట్ టైంకి లేదు.
చలి బాగా వేస్తుంది. అసలు బీచ్ ఒడ్డున ఇంత చలి ఉంటుంది అనుకోలేదు, చలి బాగా వేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఆపేస్తాం. వీడియో ఆపేసి పడుకుంటాం. పొద్దున్నే కలుస్తాం. Bye.
Bye, good night.
లే ఒకసారి లే. బయట ఏదో కదులుతున్నట్టు అనిపిస్తుంది, ఒకసారి చూద్దాంలే. బయట బయట
ఏంటిది? పద
అక్కడ ఏదో కదులుతున్నట్టు అనిపిస్తుంది.
అది చూద్దాం. బాగా
ఇటు పక్కన ఏదో అనిపించింది. ఏం చేస్తున్నా?
టైం చూస్తున్నా, మూడు యాభై తొమ్మిది.
ఎంతైంది? అబ్బో
చలి అయితే వేస్తుంది బాగా.
నాలుగు అయిపోయి నక్కలు ఏమైనా ఉంటాయంటావా?
ఏం కదిలి ఏం కదిలింది? సౌండ్ వచ్చిందేంటి? ఓకే, అబ్బా అబ్బా, ఇంటి దగ్గరికి వెళ్ళొద్దాం ఒకసారి. అబ్బా భలే వేడిగా ఉంది.
ఏ బాబు లేండి, లేకండి, తెల్లారింది లేకండి, లేగాలి. ఎంతసేపు పడుకుంటారు? తెల్లార్లు పడుకున్నారు.
ఎక్కడ బామర్ది అసలు అలజడులు, ఇది అసలు నిద్ర పట్ల. ఇప్పుడు తెల్లారి తెల్లారుతున్నా. ఓ తెల్లారిపోయింది సాయంత్రం, తెల్లారి తెల్లారుతుండగా పడింది నిద్ర.
రావాలి రావాలి, బయటికి రావాలి.
Good morning. నొప్పులు ఉన్నాయి ఇంకా,
రావాలి.
ఏం చలేసింది అసలు.
వీళ్ళు ఇంకా లెగట్ల, నిద్ర మొత్తం సార్లేదు అనుకుంటా వీళ్ళకి, పడుకునే ఉన్నారు. ఇంకా సూర్యుడు పైకి రాలేదు.
మీకు సన్ రైజ్ని చూపిద్దామని ఇక్కడ వేచి ఉన్నాము. మబ్బులుగా ఉండడం వల్ల సన్ రైజ్ కొద్దిగా లేట్ అయ్యేటట్లుంది. బీచ్ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఈ చలి కారణంగా రమేష్ మాయ చూడు ఎలా తుండ్లు అవి కట్టేసుకున్నాడో తలకి. బీచ్ దగ్గరికి అయితే దగ్గర దగ్గరకు వచ్చేసాం. చూసారా ఆ మబ్బుల్ని? ఆ మబ్బుల వల్ల సూర్యుడు ఇంకా పైకైతే రాలేదు. కాళ్ళు అయితే కాళ్ళు అయితే దిగిపోతున్నాయి, చూసుకుని రండి. అకి ఇవి చూసారా, మనం నిన్న ఎర్రపీతలను పట్టుకున్నాం కదా రాత్రి. ఆ ఎర్రపీతలు ఈ హోల్స్లో అయితేనే ఉంటాయి అవి. మీకు చూపిస్తాను. అదిగో చూడండి, ఇక్కడ కనపడుతుంది. అది హోల్లోనే ఉంది అక్కడ. ఈ కన్నాల్లోంచి అవతల కన్నా నుంచి అవతల కన్నాల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి అవి. ఈ రోజుకి ఈ వీడియో అయితే కంప్లీట్ అయ్యింది. మరొక కొత్త నేచర్ వీడియోతో మీ ముందుకైతే మరలా వస్తాం.
స్టార్ట్.
నిన్నటి నుంచి ఈ రోజు వరకు మేము ఈ క్యాంపెయిన్ని చాలా ఎంజాయ్ చేయడం జరిగింది. ఈ గాలి వల్ల మీకు వాయిస్ సరిగ్గా వినపడకపోవచ్చు. మేము ఒక కొత్త వీడియోతో లైఫ్ ఆఫ్ నేచర్ అనే యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. కొత్త వీడియోతో రేపు మరలా మీ ముందుకు వస్తాము. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే వాచ్ కూడా చేయండి.